ENC మాజీ చీఫ్ మురళీధర్ రావు ఏసీబీ విచారణ కొనసాగుతోంది. రెండో రోజు మురళీధర్ రావుని ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. 5 రోజుల పాటు మురళీధర్ రావుని కస్టడీకి ఇచ్చింది కోర్టు. సో ఫస్ట్ డే విచారణలో ప్రధానంగా ఎక్కువగా వ్యక్తిగత విషయాలు అడిగి తెలుసుకున్నారు ఏసీబీ అధికారులు. సోదాల్లో సీజ్ చేసిన డాక్యుమెంట్స్, ఇతర ఆస్తులపై కూడా ఏసీబీ అధికారులు తాజాగా ఫోకస్ చేసినట్టుగా తెలుస్తోంది. మా ప్రతినిధి ప్రణీత మనకి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు లేటెస్ట్ అప్డేట్స్ తో. మురళీధర్ రావు రెండో రోజు విచారణ ప్రధానంగా ఎలాంటి అంశాల మీద ఫోకస్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి? ఎలాంటి క్వశ్చన్ సిద్ధం చేసుకున్నారు ఏసీబీ అధికారులు? ఫస్ట్ డే వచ్చిన ఇన్ఫోని ఏ రకంగా కోరిలేట్ చేసుకోబోతున్నారు?
కొద్ది రోజుల క్రితం మాజీ ఈఎన్సీగా ఉన్నటువంటి మురళీధర్ రావును ఏసీబీ అరెస్ట్ చేసినటువంటి విషయం తెలిసిందే. ఆదాయానికి మించినటువంటి ఆస్తుల కేసులో ఆయన్ను ఏసీబీ ఈ గత 11వ తారీఖున ఏసీబీ అరెస్ట్ చేసింది. అయితే ఆయన్ని కస్టడీకి కోరుతూ దాఖలు చేసినటువంటి పిటిషన్కి కోర్టు అనుమతిచ్చింది. సో నిన్నటి నుండి ఆదివారం వరకు కూడా ఏసీబీకి కస్టడీకి మురళీధర్ రావుని అనుమతించడంతో ప్రజెంట్ నాంపల్లిలో ఉన్నటువంటి ఏసీబీ కార్యాలయానికి మురళీధర్ రావును తీసుకొచ్చారు. సో ప్రధానంగా కాళేశ్వరం ఈఎన్సీకి సంబంధించి ఇతడు కీలకంగా వ్యవహరించాడు. మొత్తం కాళేశ్వరం నిధులను పక్కదారి పట్టించడంలో ఇతని పాత్ర కూడా ఉంది అనేటువంటిదే ప్రధాన అభియోగం. ఇప్పటికే కాళేశ్వరానికి సంబంధించినటువంటి ముగ్గురు కీలక అధికారులను ఏసీబీ అరెస్ట్ చేసినటువంటి విషయం తెలిసిందే. ఈఎన్సీ హరిరామ్తో పాటు ఇరిగేషన్ అధికారి నూనె శ్రీధర్ అండ్ లేటెస్ట్గా అరెస్ట్ అయినటువంటి ఈఎన్సీ మురళీధరరావు, వీళ్ళ ముగ్గురు కీలకంగా వ్యవహరించారు నిధులకు సంబంధించినటువంటి మళ్లింపు వ్యవసాయంలో కావచ్చు. సో ఆ కాళేశ్వరం కార్పొరేషన్కి సంబంధించినటువంటి నిధులను కూడా వీళ్ళు పక్కదారి పట్టించినటువంటి ప్రధాన అభియోగం. సో గత కొద్ది రోజుల క్రితమే మురళీధరరావు ఇంట్లో రైడ్స్ చేసేటువంటి క్రమంలో చాలా క్రూషియల్ డాక్యుమెంట్స్ని కూడా ఏసీబీ స్వాధీనం చేసుకుంది. సో ఆ డాక్యుమెంట్స్ని ముందర పెట్టి ప్రజెంట్ ఏసీబీ నాంపల్లి కార్యాలయంలో మురళీధరరావుని ఏసీబీ అధికారులు విచారిస్తున్నారు. ఈ సండే వరకు ఆయనకు సంబంధించినటువంటి కస్టడీ టైం ఉంది కాబట్టి ఎక్కడెక్కడ ఇతడి సంబంధించినటువంటి కంపెనీస్కి నిధులను మళ్లించాడు అనేటువంటి విషయాలను కూడా ఏసీబీ రాబడుతుంది.
Right, thank you Praneetha.